హాయ్ అండి అందరికీ, సిజర్ కింగ్ మహేష్ మాట్లాడుతున్నాను. అందరికీ కూడా advance happy new year and Christmas. Mahesh అకాడమీలో న్యూ ఇయర్ సందర్భంగా twenty percent discount hair cuts and makeup beautician కోర్సులో ఇవ్వడం జరుగుతుంది. సో బ్యాచ్కి ఓన్లీ ఎయిట్ టు టెన్ మెంబర్సే తీసుకుంటాము. అది మేకప్ కానివ్వండి, హెయిర్ కట్స్ కానివ్వండి. ఎందుకంటే అంతకంటే ఎక్కువ స్టూడెంట్స్ మనం తీసుకుంటే హ్యాండ్స్ అండ్ ప్రాక్టీస్ ఎక్కువ ఇవ్వలేకపోతాము, స్టూడెంట్స్ కూడా సక్సెస్ కారు. సో స్టడీ ప్రాబ్లం ఉన్న స్టూడెంట్స్ కూడా మహేష్ అకాడమీ చాలా ఎక్కువ ప్రాముఖ్యత తీసుకొని వాళ్ళకి కోర్స్ కంప్లీట్ చేస్తుంది. చాలామంది బ్యాచ్ కంప్లీట్ అయిపోగానే సర్టిఫికేట్ ఇచ్చేస్తారు, సర్టిఫికేట్ ఇచ్చి పంపించేస్తారు అనేది చాలామంది స్టూడెంట్స్కి కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తారు. ఎందుకంటే ఎడ్యుకేషన్ ప్రాబ్లం కావచ్చు, వాళ్ళకి కొంచెం అర్థం కాకపోవడం అనే ప్రాబ్లం కావచ్చు. కాబట్టి సర్టిఫికేషన్ బ్యాచ్ వైజ్గా కంప్లీట్ చేసి సర్టిఫికేట్ ఇచ్చేస్తే వాళ్ళ కెరీర్, డబ్బులు, లైఫ్ అనేది అన్నీ కూడా వేస్ట్ అవుతాయి. సో బట్ లిమిట్ సీట్స్గా మహేష్ అకాడమీలో క్లాస్ చెప్పడం అనేది స్పెషాలిటీ. మహేష్ అకాడమీ సక్సెస్కి కారణం ఏంటంటే లిమిట్గా సీట్స్ తీసుకొని మనం పర్ఫెక్ట్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. కస్ట్ స్టూడెంట్స్కి సోషల్ మీడియాలో రీల్స్ కోసం రీల్స్ చేయించడం అట్లాంటిది కూడా ప్రొహిబిటెడ్, మన దగ్గర నిషేధం. రీల్స్ కూడా అవన్నీ చేయము మహేష్ అకాడమీలో. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. పర్ఫెక్ట్గా స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇవ్వడము మహేష్ అకాడమీ బాధ్యత. మీ నమ్మకము మహేష్ అకాడమీ సక్సెస్. అందరికీ all the best. Thank you very much.